Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. V C I news dawn to dusk special. June పదిహేను పదహారు తేదీల్లో డాన్ టు డస్క్ సేవలకు పదిహేను జిల్లాలు సిద్ధం.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్ర వైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
V C I news dawn to dusk special. June పదిహేను పదహారు తేదీల్లో డాన్ టు డస్క్ సేవలకు పదిహేను జిల్లాలు సిద్ధం. జూన్ పదిహేను పదహారు శని ఆదివారాల్లో ఉదయాస్తమాన సేవలు నిర్వహించేందుకు one level, three level, four level, five level జిల్లాలు సమాయత్తమవుతున్నాయి. ఇప్పటికే VCI నుంచి డాన్ టు డస్క్ మార్గదర్శకాలు అందుకున్న క్లబ్బులు వాటికి అనుగుణంగా సన్నాహాలు చేసుకుంటున్నాయి. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ అధ్యక్షతన Dawn to Dusk incharge international executive vice president Irukula Ramakrishna పలుమార్లు జూమ్ సమావేశాలు నిర్వహించి గవర్నర్ నుంచి క్లబ్ ప్రెసిడెంట్ వరకు మోటివేట్ చేశారు. డాన్ టు డస్క్ పై వివిధ స్థాయి నాయకులకున్న సందేహాలను నివృత్తి చేశారు. పలు సేవా కార్యక్రమాలు. Dawn to Dusk two zero two four కోసం ఏడు సేవా కార్యక్రమాలు క్లబ్ నిర్వహించాలని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ పేర్కొన్నారు. ఐదుగురికి బ్లైండ్ స్టిక్స్, ఆంధ్రులకు చేతికర్ర లేదా ఐదుగురు వీధి వ్యాపారులకు గొడుగులు, ఇరవై మంది పాఠశాల విద్యార్థులకు స్టేషనరీ కిట్స్, ఇంకా VCI పంపే వంద నోట్బుక్స్, ట్రాఫిక్ పోలీసుల సేవలకు గుర్తింపు, ఐదు మాస్కులు, ఒక టవల్ వితరణ, అవకాశం ఉంటే ఒక ఫ్లోరోసెంట్ జాకెట్, పది మంది నూతన సభ్యులను చేర్పించాలి. సభ్యత్వ రుసుము క్యూఆర్ కోడ్ ద్వారా మాత్రమే.
నాకు ఒక బాబు, తర్వాత ఫైవ్ ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీ రన్నింగ్ ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
నేత్ర అవయవ దానాన్ని ప్రోత్సహించి సంబంధిత వాగ్దాన పత్రాన్ని పూర్తి చేయాలి. అవయవ దాతలకు డిస్కాన్లో సత్కారం. మీ ప్రాంతాల్లో vasavi matha దేవాలయం వారికి అవసరమైన ఏదైనా సేవ. నాలుగు చక్రాల తోపుడు బండి లేదా వెయ్యి లీటర్ల వాటర్ ట్యాంకులు రెండు లేదా మహాత్మా GANDHI విగ్రహం. అన్నీ చేస్తే ఏడు వేల ఐదు వందల రూపాయల గ్రాంట్. డాన్ టు డస్క్ మార్గదర్శకాల్లో పేర్కొన్న మొత్తం ఏడు కార్యక్రమాలను చేసిన క్లబ్బులకు రెండు ప్రయోజనాలను అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ప్రకటించారు. క్లబ్బుకి ఏడు వేల ఐదు వందల రూపాయల మ్యాచింగ్ గ్రాంట్ లభిస్తుంది. ఉదయాస్తమాన సేవల సమయంలోనే అక్కడికి వచ్చిన ఐఈసీ ఆఫీసర్ ఒక చెక్కును అందజేస్తారు. ఆ వెంటనే రాబోయే రోజుల్లో క్లబ్ అకౌంట్కి VCI హైదరాబాద్ కార్యాలయం నెఫ్ట్ ట్రాన్స్ఫర్ చేస్తుంది. నంబర్ టూ, అలాగే క్లబ్ అధ్యక్ష, కోశాధికారి, కార్యదర్శులకు I E C officer, international president Dawn to Dusk appreciation pin అందజేస్తారు. డాన్ టు డస్క్లో చురుగ్గా పాల్గొన్న ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్కు వాసవి గోల్డెన్ మెడల్ను మిడ్కాన్లో ప్రదానం చేస్తారు. ఒక రీజియన్లోని అన్ని క్లబ్బులు ఏడు కార్యక్రమాలను పూర్తి చేసిన క్లబ్ పిఎస్టీలు ప్రెసిడెంట్ పిన్ పొందితే ఆ రీజియన్ చైర్పర్సన్కు స్పెషల్ వాసవి గోల్డ్ మెడల్ మిడ్కాన్లో బహుకరిస్తారు. ఒక జోన్లో అన్ని క్లబ్బుల పిఎస్టీలు ప్రెసిడెంట్ పిన్నును పొందితే ఆ జోన్ చైర్పర్సన్కు స్పెషల్ వాసవి గోల్డ్ మెడల్ను ప్రదానం చేస్తారు. అత్యధిక క్లబ్బుల గ్రాంట్ పొందిన తొలి మూడు జిల్లాల గవర్నర్లను మిడ్కాన్లో అంతర్జాతీయ అధ్యక్షులు సత్కరిస్తారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one three six nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.